Hi hello welcome to my channel Anchor Rachana. Bigg Boss 8 Telugu show ప్రారంభానికి దగ్గర పడుతున్న నేపథ్యంలో కంటెస్టెంట్ల వివరాలు మారుతూ వస్తున్నాయి. ఇది వరకు కంటెస్టెంట్ల విషయంలో అనేక రూమర్స్ వచ్చినప్పటికీ బిగ్ బాస్ తెలుగు 8 start date announcement ఇచ్చినప్పటి నుంచి దాదాపుగా ఖచ్చితమైన సమాచారం అందుతుంది. బిగ్ బాస్ 8 తెలుగు షోను సెప్టెంబర్ 1 నుంచి ప్రారంభిస్తున్నారన్న విషయం తెలిసిందే. ఈ సీజన్కు ఇప్పటికే కంటెస్టెంట్స్గా పాల్గొననున్న 11 మంది సెలబ్రిటీల వివరాలు తెలిసాయి. ఇప్పుడు బిగ్ బాస్ తెలుగు 8 సీజన్లోకి యాంకర్ విష్ణుప్రియతో పాటు మరో ముగ్గురు ఎంట్రీ ఇవ్వనున్నారని సమాచారం. పోవే పోరా షోతో తెలుగులో మంచి పాపులారిటీ సంపాదించుకున్న యాంకర్ విష్ణుప్రియ చెక్మెట్ వంటి పలు సినిమాల్లో సైతం నటించి మెప్పించింది. చెక్మెట్ మూవీలో బోల్డ్గా నటించి అట్రాక్ట్ చేసిన యాంకర్ విష్ణుప్రియ జేడి చక్రవర్తి యాక్ట్ చేసిన దయా వెబ్ సిరీస్లో కీలక పాత్రల్లో మెరిసింది. ఇప్పుడు ఈ ముద్దుగుమ్మ బిగ్ బాస్ 8 తెలుగులోకి కంటెస్టెంట్స్గా కన్ఫర్మ్ అయ్యేందుకు పక్కా సమాచారం. నాగార్జున హోస్ట్గా చేస్తున్న బిగ్ బాస్ తెలుగు 8లోకి మరో కంటెస్టెంట్గా ఆర్జే శేఖర్ బాషా కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తుంది. అంతేకాకుండా అతనిపై బుధవారం ఏవి కూడా షూట్ చేస్తున్నారు. అయితే ఇటీవల హీరో రాజ్ తరుణ్ ఎక్స్ లవర్ లావణ్యతో దాదాపు యుద్ధమే చేశారు శేఖర్ బాషా. లావణ్యవన్నీ తప్పుడు ఆరోపణలంటూ నిరూపించేందుకు న్యూస్ ఛానల్స్లో డిబేట్కు దిగి కాంట్రవర్సీతో పాపులర్ అయ్యారు. ఇక ఈ ఇద్దరితో పాటు బిగ్ బాస్ తెలుగు కొత్త సీజన్లోకి డాన్సర్ నైనిక కూడా ఎంట్రీ ఇవ్వనుందట. ప్రముఖ Telugu dance reality show Dhee ద్వారా పాపులర్ అయిన డాన్సర్లలో నైనిక ఒకరు. అదిరిపోయే స్టెప్లకు హాట్స్ అండ్ చేసి ఆకట్టుకున్న నైనిక బిగ్ బాస్ కంటెస్టెంట్గా కన్ఫర్మ్ అయినట్లు సమాచారం. డాన్స్ షోలో నైనిక అలరించే డాన్స్తో పాటు లవ్ ట్రాక్తో ఫేమస్ అయింది. వీరితో పాటు తెలుగులో అంతగా గుర్తింపు తెచ్చుకోలేకపోయిన హీరోయిన్ విస్మయశ్రీ కూడా బిగ్ బాస్ 8 తెలుగు కంటెస్టెంట్గా కన్ఫర్మ్ అయిందట. ఇటీవల పలు కారణాలతో ఇన్స్టాగ్రామ్కు కొద్ది రోజులు బ్రేక్ ఇస్తున్నట్లు చెప్పిన Vismaya Sri miles of love the సే, కృష్ణగాడు అంటే ఒక రేంజ్, నమో వంటి చిత్రాల్లో యాక్ట్ చేసింది. ఇలా తాజాగా బిగ్ బాస్ 8 తెలుగులోకి నలుగురు కంటెస్టెంట్స్గా దాదాపుగా ఖరారైనట్లు సమాచారం. అయితే ఇది వరకు బిగ్ బాస్ తెలుగు 8లోకి 11 మంది సెలబ్రిటీలు ఎంట్రీ ఇస్తున్నట్లు తెలిసింది. వారిలో ఇంద్రనీల్, నిఖిల్, ఆదిత్య ఓం, సౌమ్యరావు, రీతు చౌదరి, యష్మి గౌడ, బెజవాడ బేబక, సింగర్ సాకేత్, అంజలి పవన్, అభిరామ్ వర్మతో పాటు కమిడియన్ అలీ తమ్ముడు ఖయ్యం ఉన్నారు. అయితే వీరిలో చక్రవాకం, మొగలి రేకులు సీరియల్స్తో పాపులర్ అయిన ఇంద్రనీల్ ఇంకా అగ్రిమెంట్పై సంతకం చేయలేదట. బిగ్ బాస్ ద్వారా నెగిటివిటీని కూడా రావచ్చని భయంతో తన వైఫ్ మేఘన వద్దని చెప్తుందట. కానీ బిగ్ బాస్లోకి వెళ్ళాలని ఇంద్రనీల్ తాపత్రయం పడుతున్నాడని తెలుస్తుంది.
బిగ్ బాస్ షో స్టార్ట్ అయ్యే వరకు ఇంద్రనీల్ వస్తాడా లేదా అనేది సస్పెన్స్గా మారింది. అయితే ఇంద్రనీల్ను పక్కన పెడితే ఇప్పటి వరకు బిగ్ బాస్ 8 తెలుగుకి కంటెస్టెంట్స్గా పార్టిసిపేట్ చేసేందుకు 14 మంది సెలబ్రిటీలు దాదాపుగా కన్ఫర్మ్ అయ్యారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.